కడప జిల్లాలో సగటు వర్షపాతం కురవక పంటలు దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయినా ఏ ఒక్క మండలాన్ని కూడా కరువు మండలంగా ఎందుకు ప్రకటించలేదని తక్షణం జిల్లాలోని ఇరవై ఎనిమిది మండలాలను కరువు ప్రాంతాలుగా ప్రకటించి ప్రభుత్వం రైతులకు సహాయం చేయాలని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ డిమాండ్ చేశారు కలెక్టరేట్ వద్ద నిర్వహించిన ప్రజాపోరు మహాధర్నాలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు ప్రాంతం తప్ప అన్ని ప్రాంతాలు కరువుతో విలయతాండం చేస్తున్నాయని ప్రభుత్వం ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని ప్రశ్నించారు విభజన చట్టంలో ఇచ్చిన మేరకు వెనుకబడిన ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది అన్నారు పెట్టండి శంకుస్థాపన చేసినారే ఇక్కడ శంకుస్థాపన చేసిన ఉక్కు ఫ్యాక్ ఎందుకు ప్రారంభించారు అంటే రాయలసీమ ప్రాంతంలో ఉపాధి కల్పన అవసరం లేదా ఇక్కడ ఉండేటువంటి ఈ చిన్న పరిశ్రమలకు సంబంధించినటువంటి ప్రారంభ పరిశ్రమలకు సంబంధించిన కార్యాలయాన్ని అమరావతికి మార్చినారు ఎందుకు మార్చినారని అడుగుతుంది మీరు కావాల్సి అమరావతి పెట్టుకోండి కేంద్ర ప్రభుత్వంతో శాంక్షన్ చేయించుకోండి కానీ ఉండేదాన్ని ఇక్కడ నుంచి తీసుకొని పోవడం ఏం పద్ధతి ఆ రకంగా ఏంటంటే వెనుకబడ్డ ప్రాంతాల యొక్క అభివృద్ధి కానీ వెనుకబడ్డ ప్రాంతాల యొక్క ప్రజల సమస్యల పరిష్కారం విషయంలో కానీ ప్రభుత్వానికి శ్రద్ధ లేదు అది చూపడం లేదు కాబట్టి ఈరోజు మా ధర్నాలో మేము ప్రధానంగా డిమాండ్ చేస్తామంటే కరువు మండలాన్ని కడపలో ఒక కెనాల్ ప్రాంతం తప్ప మిగతా అంతా కరువు మండలాలుగా ఉన్నాయి తక్షణం ప్రకటించండి తర్వాత స్మార్ట్ మీటర్లు పెడతామంటున్నారు జగన్మోహన్ రెడ్డి పెడతానన్నప్పుడు వ్యతిరేకించాం మేము ఈరోజు నువ్వు పెడితే మేము ఎట్లా ఒప్పుకుంటాము కాబట్టి స్మార్ట్ మీటర్లను పెట్టము అని ప్రకటించండి అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము వెనుకబడ్డ ప్రాంతాలకు సంబంధించినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వంతో రాబట్టాలి ఇప్పుడు పోలవరం కోసం నువ్వు పోయి ప్రయత్నాలు చేస్తున్నావు కదా మంచిదే నువ్వు రాష్ట్రాన్ని నిధులు తీసుకుంటా వెనుకబడ్డ ప్రాంతాలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా విభజన చట్టంలో ఉంది వెనుకబడ్డ ప్రాంతాలకు రాయలసీమ ఉత్తరాంధ్రకు మేము ప్రత్యేకంగా నిధులు ఇస్తామని ఎందుకు అడగలని మేము అడుగుతున్నాం కూటమి ప్రభుత్వాన్ని కాబట్టి కూటమి ప్రభుత్వం పాషిక దృష్టిలో కనుక వ్యవహరిస్తే గతంలో ప్రజల్లో ఎట్లయితే అసంతృప్తి వచ్చిందో అదే పద్ధతిలో ప్రజలు తిరగబడతారు హెచ్చరిక చేయడానికి ధర్నా చేస్తున్నాం తక్షణం కడప ఉక్కు పరిశ్రమ మీద మీ విధానం ఎంతో తేల్చండి కడప ఉక్కు ఫ్యాక్టరీ పెడతారా పెట్టరా రాయలసీమ ప్రాంత నిరుద్యోగ సమస్య పరిష్కారానికి మీ ప్రణాళిక ఏమిటి వెనుకబడ్డ ప్రాంతాల నీటిపారుదల ప్రాజెక్టుల మీద మీ ప్రణాళిక ఏమిటి కాబట్టి వెనుకబడ్డ ప్రాంతాలను నిర్లక్ష్యం చేస్తే మాత్రం ప్రజలు క్షమించరు సహించరని మాత్రమే హెచ్చరిక చేస్తాం అట్లా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఎంతేపున్న ఉన్న మాటల గాలి తప్ప ఆచరణలో ఆయన ఏం చేయడం లేదు మరి విభజన చట్టం ఆయన బాధ్యత కాదా కేంద్ర ప్రభుత్వం చట్టం అది మరి మోడీ గారి బాధ్యత లేదా బీజేపీకి బాధ్యత లేదా రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించారే రాయలసీమ డిక్లరేషన్ అమలు చేయరా వాళ్ళు మరి ఈ ప్రాంతంలో ఉక్కు పరిశ్రమ మరి కేంద్రం పెడుతుందా రాష్ట్రం పెడుతుందా మీ ఇద్దరు కలిసి పెడతారా చర్చించుకోండి అట్లాగే ఈ ప్రాంతంలో ఉండేటువంటి వెనుకబాటును పోవడానికి నిరుద్యోగం కానీ అట్లాగే నిరక్షరత కానీ అట్లాగే ఉపాధి అవకాశాలు లేకుండా ఉండే పరిస్థితి కానీ ఏమీ గమనించకుండా ఒకరు కేంద్రంలో ప్రధానమంత్రి ఇంకొకరు రాష్ట్రంలో ఆ ముఖ్యమంత్రి భజన చేసుకుంటూ కూర్చుంటే మా సమస్య ఎట్లా పరిష్కారం అవుతాయని అడగడం కోసమే ప్రజల తరఫున ఈ ధర్నా కార్యక్రమం నేను నిర్వహిస్తున్నాను